వంటలకు ఇంతకంటే స్వచ్ఛమైన గానుగ నూనె మరెక్కడా దొరకదు. SRV naturals. Orders కై స్క్రీన్ పై నెంబర్ కి కాల్ చేయండి.
Welcome to Suman TV. నేను మీ నవీన్. ప్రస్తుతం నేను వచ్చేసేసి కుప్పం నియోజకవర్గంలో ఉన్నాను. ఈ ఎన్నికలు అనేవి అన్ని పార్టీల వారికి కూడా చాలా కీలకంగా ఉండబోతా ఉంది. ఎందుకంటే టీడీపీ ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడు అధికారంలోకి వస్తేనే పార్టీ మనుగడ ఉంటుందని కొద్దిమంది విశ్లేషకులు అంటున్నారు. అదేవిధంగా వైసీపీ సంక్షేమం అనేది, అభివృద్ధి అనేది తీసుకొని వస్తూ ఉంది. అంటే జాబులు అనేది పక్కన పెట్టినా మేము సంక్షేమం తీసుకొని వచ్చామని చెప్పేసి వీళ్ళంటా ఉన్నారు. సో అసలు ప్రజలు సంక్షేమం వైపు ఉన్నారా, లేదంటే అభివృద్ధి కోరుకుంటా ఉన్నారా? సో ఈసారి వైసీపీ అనేది కూడా అధికారంలోకి రాకపోతే ఒక్కసారిగా 151 మంది ఎమ్మెల్యేలను గెలిపించుకున్న జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఓడిపోయారు అని అది కూడా ఆ పార్టీ సంక్షోభంలో పడుతుంది. సో ప్రజలు ఏమనుకుంటా ఉన్నారు అసలు? అంటే స్వచ్ఛందంగా ఓటు వేసే విధంగా ఉన్నారా, లేదంటే డబ్బుకి ఏమైనా అమ్ముడుపోయి ఒక ఓటు విలువ ఎంత కడుతున్నారు పార్టీ వారు అనేది అయితే తెలుసుకుందాము. సో లేదు మాకు డబ్బు వద్దు సార్, పార్టీలు నాయకులు మాకు ముఖ్యము, సో మేము అభివృద్ధి కోరుకుంటా ఉన్నాము, అది ఆ అభివృద్ధి ఏ పార్టీతో ఉంటుంది అని చెప్పేసి వారు అనుకుంటా ఉన్నారు. వారి మాటలు తెలుసుకుందాం. ఇక్కడ వచ్చేసి రైతులు వారి పనుల్లో ఉంటా ఉన్నారు. సో వాళ్ళతో మాట్లాడదాం. అమ్మ నమస్తే అమ్మా. అన్న నమస్తే అన్న. నమస్తే పెద్దయ్య. అమ్మా ఏంటమ్మా ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చినాయి కదా, సో ఇప్పుడు వచ్చేసేసి ఎవరు వస్తారు ఎవరు పోతారు అయ్యి నేనేం అడగను. ఇప్పుడు ఏ పార్టీ వాళ్ళు వచ్చి ఎంతెంత డబ్బులు ఇస్తా ఉన్నారు, మీరు డబ్బులు తీసుకునే ఓటు వేస్తారా లేదంటే నిజాయితీగా ఓటు వేస్తారా?
మేము నిజాయితీగానే ఓటేస్తాం సార్.
డబ్బులు ఇస్తే అమ్మా అంటే మామూలుగా 4,000 ఓటుకి 5,000 అట్లా అంటా ఉంటారు కదా. ఇప్పుడు మేము చాలా వరకు కూడా న్యూస్ ఛానళ్ళలో వింటా ఉన్నాము, పలానా కుప్పం ఏరియాలో ఒక ఓటుకి పలానా పార్టీ వాళ్ళు ఇంత ఇచ్చారంట, పలానా పార్టీ వాళ్ళు అంత ఇచ్చారంట అని. నిజంగానే అంత ఇస్తా ఉన్నారా?
లేదు సార్, ఇస్తా ఉన్నారు, మేము తీసుకోలేదు. మేము తెలుగుదేశానికే, మేము chandrababu నాయుడుకే మేము వేసేది ఓటు.
ఎందుకమ్మా వాళ్ళు ఎంత ఇచ్చినారు? ఎక్కువ ఇచ్చినారా వాళ్ళు?
లేదు సార్, వాళ్ళు ఎక్కువ ఇస్తారని మేము చెప్పలేదు. మేము chandrababu నాయుడుకే, మాకు దుడ్డు కూడా మేము తీసుకోలేము, మాకు chandrababu నాయుడే కావాలా.
ఎందుకమ్మా ఆయన రావాలంట?
అవును, ఆయన ఉండంగా మేము ఉండాము, మాకు పొదుపులు ఇచ్చినాడు. మేము ఇంట్లో ఉంటే ఉంటా ఉంటే కూలీనాలు చేసుకుని, మా ఆయన రాంగా మాకు పొదుపులు ఇచ్చా, మేము బ్యాంకులకు పోతాము, ఆ దుడ్డు ఎత్తుకొస్తాం, మేము వ్యవసాయం చేసుకుంటాము, అట్లా ఉండాము. కానీ మాకు chandrababu నాయుడే కావాలా.
chandrababu నాయుడు డైరెక్ట్ గా చెప్తా ఉన్నారు కదా టీడీపీ వాళ్ళు, మా దగ్గర అంత డబ్బులు లేవు మేము ఇచ్చుకోలేము అంటా ఉన్నారు. మరి ఏమి వేయకుండా వేస్తావు ఓటు?
మాకు దుడ్డే వద్దు, మేము chandrababu నాయుడే కావాలా మాకు.
ఓకే ఓకే. ఏం పెద్దయ్యా నువ్వేమంటావు, ఎవరు రావాలంటావు?
మాకు ఇప్పుడు ప్రభుత్వం రామారావు వచ్చినప్పటి నుంచి నేను chandrababuకే ఓటేసేది. మాకు డబ్బులు వద్దు, ఏమవద్దు.
ఓకే, డబ్బులు అవసరం కదా,
మేము అవసరం అవుతే కూడా మాకొద్దు.
అదే ఎందుకంటే ఒక్కసారి డబ్బు తీసుకొని మనం ఓటేస్తే అది ఏ పార్టీ వాళ్ళైనా, ఎందుకంటే వాళ్ళు డబ్బులు తీసుకున్నారు కాబట్టి ఓటేసినారని చెప్పి మీకు పలకాల్సిన పనులు జరగాల్సిన పనులు జరగవు.
జరుగు.
అందుకు స్వచ్ఛందంగా ఓటు వేయండి, అది ఏ పార్టీ వారైనా కావచ్చు.
మేము chandrababuకే ఓటేసేది.
ఓకే ఓకే. ఏం చేసినాడని ఇప్పుడు chandrababu గారు వచ్చేసేసి 7 తడవల నుంచి ఆయన ఉన్నారు.
chandrababu ఉన్నాడు, జరిగింది, రోడ్లు వేసిండాడు, రోడ్లు వేసిన నడిచేకి రోడ్డు ఉంది తెలిసినా మాకు చేసిండాడు. నీ ఊర్లో నీళ్ళు లేకుంటే ట్యాంకుల మీద ట్యాంకులు తోలుతాడు.
ఓకే.
మాకు జరిగింది కాబట్టి మేము చెప్తా ఉన్నాము.
ఓకే. ఏందన్నా ఇంత ఎండలో ఇక్కడ మీరు టమాటా పంట వేసినట్టున్నారే?
అవునండి సార్.
ఎట్లా బాగుందా పంట?
పంట కొంచెం వైరస్ ఎక్కువగా ఉంది, ఎండాకాలం వేడిగా ఉంది కాబట్టి.
ఏది డ్రిప్ ఇరిగేషనా మనది?
Drip irrigation sir.
Drip irrigation అప్పుడు బాబు గారు తీసుకోవచ్చు.
బాబు గారు తీసుకున్నప్పుడు అప్పుడు లోన్ మాకు సబ్సిడీ పైన ఇచ్చింది మాకే. ఆ సబ్సిడీ తరఫున మేము తీసుకున్నాము. ఇప్పుడు వ్యవసాయం చేస్తూ ఉన్నాము.
కాదు, ఎట్లా ఎంత ఎంత తీసుకుంటావు ఓటుకు నువ్వు?
ఓటుకి మేము డబ్బులు అంటూ తీసుకోము.
ఏమి?
ఎందుకంటే మా పిల్లల భవిష్యత్తు కోసం మేము ఆలోచన చేస్తూ ఉన్నాము.
ఎస్.
ఇప్పుడు వచ్చి మా పిల్లలకి కాలేజీ అంటే మేము నిరుపేద రైతులు, మాకంటే భూమి కూడా ఇది కూడా ల్యాండ్ కూడా మేము లీజ్ చేసుకుండేది, గుర్తుకు తీసుకున్నాము.
ఓకే, గుత్తకు తీసుకున్నావా?
మాకు ఏం కానీ ఈ వైఎస్ఆర్ ప్రభుత్వంలో కానీ మాకు రైతు భరోసా కానీ, ఆ అబ్బాయికి పిల్లలు చదివే స్టూడెంట్ కానీ 1500 ఇల్లు కానీ ఏది లేదు సార్.
ఇండ్లు రాలే?
మాది ఇప్పుడు కూడా చిన్న సీట్లు ఇల్లు వేసుకున్నాము. అడిగితే మీరు టీడీపీ పార్టీ వాళ్ళు మీకేమి చేయము అనేసి.
నువ్వు పార్టీ మనిషివే, అందుకా బాబు రావాలంటావు.
నేను పార్టీ మనిషిని, నేను బాబు రావాలంటా ఉండేది. ఇంకొక విషయం ఏమంటే మేము వచ్చి మా పిల్లల్ని కూలీ నాలి చేసి చదివించేదానికి కాలేజీలంతా కట్టించినాడు chandrababu నాయుడు.
సరే, ఈడ మీ ఊర్లో అంటే నువ్వు ఎట్లాగో పార్టీ మనిషి కాబట్టి నీ క్వశ్చన్లు వేరే మారుతాయి ఇప్పుడు. ఎందుకంటే పార్టీ వాళ్ళను సామాన్య జనాలను అడిగేది వేరేలా ఉంటుంది. <laughs> నువ్వు ఎట్లా ఏం అడిగినా మా పార్టీనే రావాలంటావు, బాబు గారు దేవుడు అంటావు నువ్వు.
దేవుడు అంటాము.
కానీ అట్లా కాదు. ఇప్పుడు అసలు మీకు ఏం జరిగింది అభివృద్ధి?
మాకు chandrababu ప్రభుత్వంలో అప్పట్లో ఉన్నప్పుడు రేషన్ కార్డు మాకు దొరికింది. మా రేషన్ కార్డు మేము తీసుకుంటా ఉన్నాము. అప్పట్లో ఉపాధి అవకాశాలు ఉండింది, కూలీ నాలెడ్జ్ అంటే సీసీ రోడ్లు జరిగినాయి మాకు.
గ్రామానికి ఏం చెప్పింది?
మా అభివృద్ధి అంటే కొంచెం సీసీ రోడ్లు, తార్ రోడ్లు అవి వచ్చిండే.
సెంట్రల్ నుంచి సర్పంచ్ ఎలక్షన్లలో అవి వస్తాయి, అవి వీళ్ళకి సంబంధం లేదు బాబు.
వీళ్ళకి సంవత్సరంలో బాబు చేసినది ఆ పొద్దు వాటర్ ట్యాంకర్లు కట్టించినాడు, బోర్లు వేయించినాడు, తాగడానికి ఇంటింటికి నీళ్ళు వచ్చింది మాకు అప్పట్లో.
డ్రిప్ ఇరిగేషన్ దీని మీద సబ్సిడీ ఇచ్చినాడా?
ఇప్పుడు అంటర్ఫికేషన్ మాకంతా సబ్సిడీ అంటే మాది ల్యాండ్ మాది కాదు కాదు సార్, ఇది వేరే వాళ్ళది కాబట్టి వాళ్ళ పేరిట్లో మేము సబ్సిడీ పోయి తీసుకున్నాము.
అవునులే, అవునులే. మీరెంత ఇస్తా ఉన్నారు ఇప్పుడు టీడీపీ వాళ్ళు డబ్బులు?
ఇప్పుడు మాకేమి ఇవ్వలేదు డబ్బులంతా ఏమి. మేమేమంటే పార్టీ కోసం పనిచేస్తా ఉన్నాము. వాళ్ళు ఎప్పుడైతే మీటింగ్
సరే అన్న, ఇప్పుడు గెలిచే విధంగా ఉన్నారా బాబు గారు ఇక్కడ?
పక్కాగా ఈసారి మాత్రము ఒక 120-130 సీట్లు మాకు కన్ఫర్మ్గా ఉంది.
ఓకే, అంటే ఇది ఓన్లీ మీకు టీడీపీకే, కూటమి కాకుండా.
కూటమి కాకుండా టీడీపీకి 120-130 సీట్లు మాకుంది.
ఓకే ఓకే
మళ్ళా కూటమిలో వచ్చి Pawan Kalyan ఉన్నాడు, ఆయనకి 24 సీట్లు ఇచ్చినారు. మాకు ఆయన కూడా ఈసారి తక్కువ అంటే కూడా ఒక 20 సీట్లు గెలుచుకొస్తారని నమ్మకం మాకుంది.
ఓకే, మొత్తం కలిపి 150 150 వస్తాయి అంటారు.
150 సీట్లు వస్తుందని మాకు ఒక ఊహ.
చాలా పెద్ద టార్గెటే పెట్టుకున్నారు జనాలు ఊర్లో. ఓకే, ఇక పోయిన ఎలక్షన్లో కూడా ఎవరు ఊహించి ఉండరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరి 151 స్థానాలు వస్తాయని. సో అట్లా మీరు కూడా టార్గెట్ అయితే 150కి పెట్టుకున్నారు. చూద్దాం మరి రాబోయే రోజుల్లో ప్రజలైతే మాత్రం కుప్పంలో ఎంత డబ్బు ఇచ్చినా సరే మేము తీసుకోము, మాకు నచ్చిన వ్యక్తికి మాత్రమే మేము ఓటేస్తామంటా ఉన్నారు. నిజంగా ఇదేంటంటే కేవలం కుప్పం ప్రజల్లో మాత్రమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా ఇది రావాలి. ఏ ఓటుని అసలు మా ఓటుని ఎవరు కొనలేరు, మేము మా ఓటు నమ్మము, my vote is not for sale అనేటట్లుగా ప్రతి ఒక్కరు కూడా ఇంటి ముందర ఒక బోర్డు పెట్టుకుంటే మంచిది. ఆ డబ్బు కూడా తీసుకోకుండా స్వచ్ఛందంగా ఓటు వేయండి, నిజమైన నాయకుడిని అయితే ఎన్నుకోండి. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.